ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు పర్సులో ఒక్క రూపాయి కూడా నిలబడటం లేదు, డబ్బు అసలు చాలా కష్టంగా ఉంది, ఖర్చు అయిపోతూ ఉంది, ధనం నిలబడటం లేదు, ఏదైనా తేలికైన పరిహారం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈ ఉపాయం వందకి వంద పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. ఇది సిద్ధి ఉపాయం, అంటే ఫలితం వచ్చి తీరుతుంది. మనం ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ పదార్థాలు కావాలో తెలియచేస్తాను. ఈ ఉపాయానికి మనం నిత్యం మన ఇంట్లో వాడుకునే యాలకులు, అలాగే సోంపు, అలాగే కొంచెం పచ్చకర్పూరం, అలాగే పచ్చటి కలర్ గ్రీన్ కలర్ క్లాత్ కానీ లేదంటే పేపర్ కానీ దీనికి కంపల్సరిగా ఇవి కావాలి. ఈ ఉపాయం మీరు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ధనం అనేది, డబ్బు అనేది మీ పర్సులో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, మీ లాకర్లో కానీ, మీ బీరువాలో కానీ వృధా ఖర్చు కాకుండా ఆపగలుగుతుంది. ధనం అనేది మీ పర్సులో ఉంటుంది, అంటే మీ దగ్గర డబ్బు ఉండి తీరుతుంది. చాలా తేలికైన ఉపాయం. మనం ఈ చిన్న ఉపాయం ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం చేయడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. అలాగే మనకి కొంతమంది అంటూ ఉంటారు, గురువుగారు మేము డబ్బులు అలా పట్టుకుంటే అలా అయిపోతున్నాయండి. అలా అయిపోయే వారికి కూడా డబ్బు నిలబడుతుంది. కొంతమందికి ఐదు వందల రూపాయలు ఖర్చుకు తీసుకువెళ్తే మళ్ళీ ఒక ఐదు వందలు అప్పు చేసి కట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితి నుంచి కూడా మీరు రక్షింపబడతారు. అంటే మీకు అలాంటి మానసిక స్థితి నుంచి బయటపడడానికి మార్గం తెలుస్తుంది. అలాగే మీకు ఖర్చులు తగ్గి ఆదాయం, అంటే మీ పర్సు నిండా మీకు ఆదాయం పెరగడానికి ఈ ఉపాయం మీకు ఉపయోగపడుతుంది. ఈ ఉపాయం శుక్రవారం నాడు ఉదయం సూర్యోదయం కంటే, అంటే సూర్యుడు ఉదయించడానికి ముందే చేయాలి. ఇది శుక్రవారం నాడు చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు మనం ఆల్రెడీ ముందే చెప్పుకున్నాం. అలాగే ఇందులో మనం ఎలా చేయాలంటే, చిన్న క్లాత్ ముక్క తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ముందుగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, పచ్చకర్పూరాన్ని దీనిలో వేయాలి. ముందుగా కొద్దిగా పచ్చకర్పూరం, ఇలా ఉంటుంది పచ్చకర్పూరం, మామూలు కర్పూరం కాదు, కొద్దిగా వేయండి.
ఫస్ట్. తర్వాత రెండంటే రెండు, రెండే రెండు యాలకులు వేయండి, రెండు. తర్వాత కొంచెం సోంపుని కొంచెం సోంపుని వేయండి. ఇలా కొద్దిగా వేసిన తర్వాత మీరు గుర్తుంచుకోండి, మీ మనసులో మీరు దీని పొట్లం కట్టే ముందు, దీని పొట్లం కట్టాలి, కట్టే ముందు నా దగ్గర ధనం నిలబడాలి, డబ్బు స్థిరంగా ఉండాలి, ఎప్పుడు డబ్బులు వస్తూ ఉండాలి అని అనుకొని దీనిని మీరు మూటగా కట్టండి. ఇలా ఇలా మూటగా కట్టండి. నేను చిన్నగా చూపించాను, తక్కువ వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. చిన్న మూట మనం పర్సులో పెట్టుకునేంత పెట్టుకోవచ్చు. తర్వాత అది మీరు గ్రీన్ కలర్ క్లాత్ లేకపోయినా మీరు గ్రీన్ కలర్ పేపర్నైనా వాడవచ్చు. దీన్ని తర్వాత ఏం చేయాలంటే, అనుకున్న తర్వాత మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. మరి ఇంటి దగ్గర ఉండేవారి పరిస్థితి ఏంటి అనుమానం వస్తుంది కదా. ఇంటి దగ్గర ఉండేవారు మీ బీరువాలో కానీ మీరు ఎక్కడైతే డబ్బులు దాస్తారో అల్మర్లో కానీ పెట్టండి. ఇది మీరు మూడు నెలలకు ఒకసారి మార్చుకుంటూ ఉండండి. దీన్ని మూడు నెలల వరకు పెట్టుకుని పెట్టుకుని ఉంచండి. మూడు నెలల తర్వాత మార్చుతూ ఉండండి. పాత వాటిని ఎక్కడైనా పారే నీళ్ళల్లో కానీ ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి. ఈ క్లాత్ని మీరు మార్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు దీంట్లో ఉన్న వస్తువు తీసి పడేసి ఈ క్లాత్ని మళ్ళీ మీరు వాడుకోవచ్చు. అంటే మీరు మళ్ళీ దీన్ని క్లీన్ చేసి వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఒకటేంటంటే సోంపు, యాలకులు, కర్పూరం ఇవి మూడు కూడా అద్భుతమైన ధనాకర్షణ శక్తిని కలిగి ఉంటాయి. లక్ష్మీ అమ్మవారిని ఆకర్షిస్తాయి. మనం అంతకుముందు ప్రయోగాల్లో, వశీకరణ ప్రయోగాల్లో కూడా చెప్పుకోవడం జరిగింది. ఇది ఇంకోటి గుర్తుంచుకోండి, సూర్యోదయానికంటే శుక్రవారం నాడు సూర్యోదయం కంటే ముందు చేయాలి. ఈరోజు ఎటు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎటువంటి ఆహార నిబంధనలు లేవు. కానీ ఇది మనం ఇంట్లో ఎక్కడ కూర్చునైనా చేసుకోవచ్చు. మిగతా నిబంధనల పాయింట్ ఆఫ్ వ్యూలో నెలసరి ఉంటే చేయవద్దు, మిగతా వారు ఎవరైనా చేసుకోవచ్చు. ఒక నెలసరి ఉన్నవారు చేయొద్దు, వారి కోసం కుటుంబ సభ్యులు చేసేనివ్వచ్చు. ఇది శుక్రవారం నాడు ఉదయం సూర్యోదయానికంటే ముందు చేయాలి, అది మాత్రం బాగా గుర్తుంచుకోండి. ఇలా చేయటం వల్ల, ఈ చిన్న ఉపాయం వల్ల మీకు లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది, వృధా ఖర్చులు తగ్గి ధనరాబడి పెరుగుతుంది, ధనం మీ దగ్గర స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఉపాయం సిద్ధి ఉపాయం. అంటే ఈ పదార్థాన్ని మనం విశ్వసించి చేసినట్లయితే ఫలితం వచ్చి తీరుతుంది. జాతకంలో ఉన్న శుక్రుడు యోగించడం, అలాగే బుధుడు వల్ల, అలాగే మీకు మానసికంగా అంటే మనసు నిర్ణయం తీసుకోవడానికి మీ జాతకరీత్యా చంద్రుడు కూడా ఈ ఉపాయం చేయడం వల్ల మీకు జాతక చక్రంలో ఇబ్బందులు ఉండి ఇబ్బంది పడుతూ ఉన్న వారు కూడా సహకరిస్తారు. అంత అద్భుతమైన తేలికైన ఉపాయం. ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని ఖచ్చితంగా పొందండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని చాలామంది గురువుగారు మాకు వీడియోస్ రావడం లేదని అడుగుతున్నారు. మీరు చూసేవారు గుర్తుంచుకోండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత, ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి పోస్ట్ కూడా మీకు వస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే యూట్యూబ్ నుంచి కూడా రాకపోవచ్చు. మీరు అలాంటప్పుడు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, ఎన్నో వీడియోస్ ఉన్నాయి, మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నించండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.